Hare Krishna ప్రభు.
Hare Krishna.
శుద్ధ భక్తుడైన ధర్మరాజు ఎందుకు నరకానికి వెళ్ళాడు ప్రభు?
Good question. Dharmaraju అన్నటువంటి వాడు నిజంగానే కృష్ణుని యొక్క శుద్ధ భక్తుడు. మరి అటువంటి వారికి నరకం వెళ్ళే ఛాన్సే లేదు కదా, ఎందుకు వెళ్ళారన్న సందేహం ప్రతి ఒక్కరికి ఉండొచ్చు. మహాభారతంలో తను మొత్తం దేహం వదిలేసిన తర్వాత ఇంద్రుడు వచ్చి తీసుకువెళ్తాడు స్వర్గానికి. అప్పుడు కూడా తను బాధపడతాడనమాట, ఇక్కడ కృష్ణుడు లేడే, నేనెందుకు ఇక్కడికి వచ్చాను అని. అయితే ధర్మరాజా, నువ్వు చేసినటువంటి పనులకు ఇటువైపు వెళ్ళు, నీకు కృష్ణుడు కనిపిస్తాడు అని అంటాడు. అప్పుడు ఎప్పుడైతే అలా చెప్పాడో ఒక మోహం అన్నటువంటిది కనిపిస్తుంది తనకు. అక్కడ మొత్తం నరకంలాగా ఉంటుంది. శుద్ధ భక్తునికి నిజానికి నరకమైన స్వర్గమైన తేడా లేదు కదా నారాయణుడు ఉంటే. అప్పుడు కూడా ధర్మరాజు ఎందుకు బాధపడతాడంటే తన యొక్క తమ్ముళ్ళని, తన యొక్క భార్యను, తనతో ఉన్నటువంటి తోటి ధర్మపరమైనటువంటి రాజులందరూ అక్కడ కనిపిస్తారనమాట నరకంలో. అది చూసి ఎంతో బాధపడతాడు ధర్మరాజు. అలా ఒక్క సెకండ్ అయినా కానీ నరకంలో ఉన్నటువంటి బాధను అన్నటువంటిది అనుభవించిన వెంటనే మరలా ఇంద్రుడు కనిపిస్తాడు, కృష్ణుడు కనిపిస్తాడు, తన యొక్క తమ్ముళ్ళు అందరూ కనిపిస్తారు. అప్పుడు ఎంతో ఆనందపడతాడు. ఇది ఎందుకు జరిగిందో తెలుసా? మీరు ఎప్పుడైనా కానీ భక్తి అన్నటువంటిది కృష్ణునికి ఆధారితంగా ఉంటుంది కానీ మీరు అనుకున్నటువంటి సోకాల్డ్ ధర్మం, అధర్మం, సత్యం, అసత్యం మీద ఆధారపడి ఉండదు. అశ్వత్థామహత కుంజరహ అని ఒక మాట చెప్పమనే దానికి ఫస్ట్ అశ్వత్థాముడు చనిపోయాడని డైరెక్ట్ చెప్పమనంటే ధర్మరాజు తిరస్కరిస్తాడని అనమాట. ఆ తర్వాత కృష్ణ దానికోసం సిచ్యువేషన్ ని అడ్జస్ట్ చేసి ఒక ఏనుగుని చంపించి ఆ మాట చెప్పిస్తాడు. ఇలా ధర్మరాజు ఒకటి అబద్ధం ఆడును అన్నందుకు కృష్ణుడు చెప్పినా గానీ ఒక్క సెకండ్ నరకం అనే ఇల్యూజన్ ని చూశాడు. కాబట్టి భక్తిలో మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అని అంటే ధర్మంతో సాక్షాత్ భగవత్ ప్రణీతం. కృష్ణుడు చెప్పినదే ధర్మం, కృష్ణుడు చేయమన్నదే ధర్మం. హరే కృష్ణ. మీకు ఇంకేమైనా సందేహాలు ఉన్నా కానీ తప్పకుండా మాకు తెలపండి, మేము దానికి సమాధానం అన్నటువంటిది ఇస్తాము. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మా యొక్క వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి, మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.